Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And
We are waiting in the car. Hi. చాలా అంటే చాలా యాక్టివిటీస్. ఎట్లుంది?
Hey guys, నీ నీ ఫేస్ అడ్డం వస్తున్నా.
Hey guys, నా చె
ఆ రియాక్షన్ చూసిన ఫేస్లో అమ్మో. Hey guys,
hey guys, this is Pravalika.
this is Uday,
Welcome back to our channel Praudiverse.
proud yours.
ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం అంటే మేము we are going to Branson. So అక్కడ చాలా అడ్వెంచర్ పార్క్స్ ఉన్నాయి, లైక్ థీమ్ పార్క్ ఉంది, వాటర్ పార్క్ ఉంది. It's so like exciting మాకైతే. Are you excited?
Yes, U S వచ్చినాక this is the first adventure or theme park we're going to visit.
So we are really excited about it. మేము ఎట్లా ఎంజాయ్ చేస్తాము చూడాలంటే ఈ వ్లాగ్ కంప్లీట్గా చూడండి. It's going to be amazing and you are going to like it.
Stay tuned for update.
Snacks daddy ఎడిపోతున్నావు?
మేము పోతున్నాము
Branson. Mani say hi. ఎప్పుడు స్టార్ట్ అవుదాం అనుకున్నాం? ఫైవ్ కల్లా స్టార్ట్ అవుదాం అనుకున్నాము. ఆఫ్ కోర్స్ స్టఫ్ తీసుకొని అంతా ప్యాక్ చేసి స్టార్ట్ చేసాం. Fifteen right now and last minute changes ఉంటాయి కదా, అది మర్చిపోయినాం, ఇది మర్చిపోయినాం అండ్ ఆల్. సో దానికోసం మళ్ళీ వెళ్ళిర్రు. We are waiting in the car. Luckily మేము థీమ్ పార్క్ వెళ్దాం అనుకున్నాం ఈరోజు ఫస్ట్, కానీ వాటర్ పార్క్ వెళ్తున్నాం. సో మే ఆ థీమ్ పార్క్ అయ్యి ఉంటే అది ఎయిట్ థర్టీకి ఓపెన్ అవుతుంది. వాటర్ పార్క్ కాబట్టి టెన్కి ఓపెన్ అంట. మాకు తెలియదు అది ఇప్పుడు వరకు. So we're good we're good to go and hope so will reach on time. ఆడేం వెయిటింగ్ లేకపోతే we can make use of it maximum. అన్ని రైడ్స్ అన్ని ట్రై చేయొచ్చు. Are you excited Bunty?
Yes,
How much excited are you?
very much. Snacks తీసుకురా.
Talking to me with your eyes, I get a hint of the perfume that I like. Wear it like a disguise. I come around with the perfect alibi.
ఈ ట్రిప్కి వెళ్ళక ముందు ఆర్ వెళ్ళే దారిలో అయినా నాకు బ్రాన్సన్ అంటే ఏంటంటే ఒక చిన్న టౌన్ మిసోరీలో. అందులో కొన్ని థీమ్ పార్క్స్ ఉన్నాయి, అడ్వెంచర్ పార్క్స్ ఉన్నాయి, వాటర్ పార్క్స్ ఉన్నాయి. ఇదే నా పర్స్పెక్టివ్ బ్రాన్సన్ పైన. బట్ ట్రిప్కి వెళ్ళొచ్చిన తర్వాత నా పర్స్పెక్టివ్ అనేది కంప్లీట్లీ చేంజ్ అయిపోయింది. బ్రాన్సన్కి వెళ్ళేటప్పుడు it will be an amazing long ride, ఎందుకంటే it is located in between Ozark mountains. నువ్వు వెళ్ళే వే అంతా కూడా మౌంటైన్స్ మధ్యలోంచి ఉంటుంది. సో చుట్టుపక్కల full nature, hills, valleys and lakes ఉంటాయి అన్నమాట.
లిటరలీ ఎవ్రీ టర్న్లో ఒక బ్యూటిఫుల్ వ్యూ ఉంటుంది. మనం ఇండియాలో కానీ నేను ఇక్కడ కూడా చాలా రోడ్స్ చూసినాను. హిల్స్ ఎక్కేటప్పుడు ఏ రోడ్ కూడా ఇట్లా డైరెక్ట్గా హైట్ ఉండదు. కొండ చుట్టూ ఉండి దాని తర్వాత నెక్స్ట్ హిల్కి వెళ్ళడము లేదా మెల్లమెల్లగా ఎలివే ఎలివేషన్ పెరగడం అట్లా ఉంటుంది. కానీ ఇక్కడ నాకు డైరెక్ట్గా ఎలివేషన్ పెరిగే రోడ్స్ నేను చూసినాను. అండ్ అది దూరం నుంచి చూసేటప్పుడు ఆ వ్యూస్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉండే. ఓజార్క్ మౌంటైన్స్ మధ్యలో ఉందంటే మనం ఏదో మౌంటైన్ తర్వాత మౌంటైన్కి మౌంటైన్కి గ్యాప్లోనే ఉందాం అనుకుంటాం కదా, కానీ లిటరలీ ఇక్కడ వెళ్ళేటప్పుడు రోడ్స్ మౌంటైన్ని బ్రేక్ చేసేసినారు.
Brand new kind of life. Yeah. Midnight, pouring my heart out like it's water. Tick tock, you know this night ain't getting younger. Feels like chasing a star.
ఈ ప్లెజెంట్ జర్నీ తర్వాత మేము వెళ్ళింది వైట్ వాటర్ వాటర్ పార్క్కి.
For sweet, sweet loving like we're just a couple bees, please. I'm glued to you, honey, like leave.
We have reached the water park.
ఉన్నాయి కదా మన దగ్గర.
Finally reached the water park. I'm excited.
I'm glued to you, honey, like oh, don't forget
చాలా అంటే చాలా చాలా అంటే చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. ఇది వేవ్ పూల్. ఇక్కడ టైం కనిపిస్తుంది కదా, సో ఆ టైంకి వేవ్ స్టార్ట్ అవుతాయి అన్నమాట.
I'm glued to you, honey, like I'm glued to you, honey, like love that honey taste, yeah. Yeah. Oh, feeling like a double dipping day. Oh, it's a double dipping day. I can't get enough of sweet, sweet loving like we're just a couple bees, please. I'm glued to you, honey, like leave me and I'll be.
ఎట్లుంది? కొంచెం భయం. నచ్చిందా? ఎంజాయ్ చేసినారా? ఎంత నచ్చింది? మమ్మీ ఎప్పుడు భయపడ్డామా? కాదా? సైడ్కి వచ్చినప్పుడు భయపడ్డావా? ఇప్పుడు ఏం ఎక్కుతున్నాం తెలుసా? We are going for a family ride. Family రైడ్కి వెళ్తున్నాం, ఫ్యామిలీ రైడ్కి వెళ్తున్నాం.
పొడి పొడి ఎగ్జైట్ చూడండి ఇటు. నచ్చిందా నచ్చిందా?
Talking to me with your eyes, I get a hint of the perfume that I like. Wear it like a disguise.
Small స్లైడ్స్ అన్నీ అయిపోయినాయి. Now we'll be going for the bigger ones. ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి అన్నమాట. I just show you. I'm excited excited excited. ఇక్కడ చూపిస్తున్న slide one of the scariest one. నేను లిటరల్లీ అక్కడి వరకు వెళ్ళేసి నా వల్ల కాదు, ఆల్మోస్ట్ ఎంటర్ అయ్యేటప్పుడు ఇంకా డ్రాప్ ఆఫ్ అయిపోయినా. కింద ఒక ట్యూబ్లా ఉంటుంది, అందులో నుంచి పెడతారు అండ్ సడన్గా కింద బేస్ ఓపెన్ అయిపోతుంది అనమాట. కన్ కరెక్ట్లీ వర్టికల్ డ్రాప్ ఉంటుంది. It's so scary. ఇది రైడ్ పెద్దది ఉంది కదా, వైట్ కలర్ది, లైట్ బ్లూ యాక్చువల్లీ మనకి ఇందులో ఎట్లా కనిపిస్తుంది I don't know. So అక్కడ వాళ్ళు ఎక్కుతున్నారు అనమాట. అండ్ ఇది ఆల్రెడీ అయిపోయింది వాళ్ళది mat ride. So let's see how it's going how.
Feels like chasing a star up and down in the sky. I can't get enough of sweet, sweet love, like I just
మళ్ళీ how is experience? How is experience? దిమ్మ తిరిగిందా? అన్ని రైడ్స్ అయిపోయిన తర్వాత then we had our lunch. Lunch తిన్న తర్వాత ఆఫ్ కోర్స్ ఇంకా రైడ్స్ చేయలేం కాబట్టి పెద్ద పెద్ద రైడ్స్ అన్ని ముందే కంప్లీట్ చేసుకున్నాం. అండ్ పోస్ట్ that ఒక రివర్ కైండ్ ఆఫ్ ఉంది ఆ వాటర్ పార్క్లో. అది అంటే obviously man made river, but it's kind of ఒక మంచి వైబ్తో ఉంది. చుట్టూ నేచర్ అదంతా చాలా బాగా క్రియేట్ చేసినారు. అందాలే. ఆన్ the వేలో ఆ రివర్లో ఒక ట్రంక్ లా పెట్టినారనమాట. నాకు అది చూస్తే అయితే సేమ్ పిల్లమర్రాజు ఉంటాడు కదా మాయాద్వీపంలో, అదే గుర్తొచ్చింది. ఆ, మీకు తెలుసా పిల్లమర్రాజు? హోప్ అందరికీ తెలిసి ఉంటుంది. చైల్డ్హుడ్లో it's big thing అనేది. సో అక్కడ కూర్చొని అక్కడ ట్యూబ్లో కూర్చొని ఆ, అది ఫ్లో అయిపోతుంది అనమాట ఆటోమేటిక్గా. వన్ వే ఫ్లోయింగ్ ఉంటుంది. ఆ జర్నీ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఆబ్వియస్లీ లంచ్ అయిన తర్వాత మంచిగా రిలాక్స్ అయిపోయినాం అనమాట. ఇక్కడ ఉన్నా ఇక్కడ
I'm glued to you, honey, like I'm walking around with a smile.
పొట్టి పొట్టి mummy పండి పొట్టి.
You got me feeling like curfew after nine. Yeah, you're tearing it up with the stars.
నిన్న we are done with all the games guys and we are leaving this place.
ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. So done with day one almost. Actually ఇంకా లేట్ అవుతుంది అనుకున్నాం, బట్ లక్కీలీ కొంచెం తొందరగానే అయిపోయింది. And now we're heading to our hotel. అక్కడ నుంచి అక్కడ వెళ్ళి ఒకవేళ ఈవినింగ్ టైం కనుక ఉంటే we will go to some other place. Yeah, that's it. Bye bye చెప్పు. Are we done for the day?
Good day, not yet. Good, good.
Are we done for the day, Mister You?
Oh yeah. Yes.
That was our uh, trip to White Waters Water Park. Uh, hope you guys like this video. If so, please do like, share, comment and subscribe to Praudiverse.
Don't forget I love that honey taste. Yeah, yeah. Oh, I'm feeling like a double dipping day. Yeah. Oh, it's a double dipping day. I can't get.